ఓకే.
ఎంత ఎట్లా ప్లేటు?
ప్లేట్ వచ్చి చికెన్ వచ్చి 100 అన్న.
100 అన్లిమిటెడా?
అన్లిమిటెడ్. వెజ్ అయితే 80.
ఎంత పార్సల్ అయితే?
పార్సల్ సేమ్.
సో ఫ్రెండ్స్ ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మంది ఎక్కడెక్కడికెళ్ళో దూరంకి వెళ్ళి వచ్చారు చూడండి.
అన్లిమిటెడ్.
మేమని కాదు, అన్లిమిటెడ్. అది ఓల్డ్ ఏజ్ గోల్డ్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. చూడండి ఇక్కడ ప్లేట్లు కూడా ఉండవు. ఇక్కడ పేపర్ ప్లేట్ కూడా వాడరు, న్యాచురల్ అనమాట. ఓల్డ్ అదే అరట మన మామూలుగా ఆకులతో తయారు చేస్తారనమాట ఇవి. చూడండి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనకు ఆనియన్ నిమ్మకాయ కూడా ఫ్రీగా అయితే ఇస్తారనమాట గైస్. చూడండి, నిమ్మకాయ లేదా?
నిమ్మకాయ ఉండదు బ్రో, ఆనియన్.
ఆహా, ఆనియనేనా? మన దగ్గర ఏమేమి ఉన్నాయి ఇంకా?
రాగి సంగటి chicken curry, రాగి సంగటి వెజ్, రాగి సంగటి ఫిష్.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
రాగి సంగటి ఫిష్ 130.
ఫిష్ కూడా ఉందా?
రాగి వెజ్ 80, వెజ్ వచ్చి 80, చికెన్ వచ్చి 100.
వెజ్ అయితే 80, ఫిష్ అయితే 120. ఓకే. సో ఫ్రెండ్ చూడండి, ఇక్కడ చూడండి, మనం ఇప్పుడే వేడి వేడిగా హీట్ ఉండాలన్నట్టు రెస్టారెంట్లో మెయింటైన్ చేసినట్టయితే మన బ్రదరు చేస్తారు. చాలా చాలా బాగుంటాయి చూడండి ఇక్కడ.
Sorry bro,
wow, చూస్తే మీ అందరికీ నోరు ఊరుతుంది కదా గైస్. చూడండి. సో మనం తెలుసుకుందాం ఇక్కడ.
మీరు అడుగు భయ్యా. భయ్యా భయ్యా,
చాలా మంది వచ్చారనమాట. ఇక్కడ అడుగుదాం కొంత కస్టమర్లకి. చాలా మంది ఇక్కడ తింటుంటారు. సో చాలా బాగుంటుంది. మేము కూడా లాంగ్ నుంచి వచ్చాం. ఇదేం పచ్చడి భయ్యా?
రోడ్డు పచ్చడి భయ్యా.
రోటి పచ్చడి మీరే తయారు చేస్తారా ఓన్గా?
అవును భయ్యా.
ఓకే, సూపర్ అనమాట. చూడండి భయ్యా, ఎక్కడికి వెళ్ళి వచ్చారు మీరు?
భయ్యలా
కూకట్పల్లి. సో అక్కడ నుంచి రాగి సంగటి తినడానికి ఆ భయ్య అయితే ఇక్కడ వెళ్తుంటే వచ్చారనమాట.
ఏం కాదు,
ఓకే, అదే అనమాట గాయస్. చూడండి బాగుందా? టేస్ట్ ఎలా ఉందన్నా? బాగుందా? ఓకే, అదనమాట. టేస్ట్ బాగుంటే చాలు గాయస్. 3 స్టారా 5 స్టార్ అన్నది మ్యాటర్ కాదు. ఈయన మంచి చదువుకున్నారు, డిగ్రీ బీకామ్ చేసి కూడా మన ఆయనకు నచ్చిన వర్క్ చేసుకుంటారు.
పేమెంట్ బ్యాక్ పేమెంట్ చేయండి. 100.
ఒకటి కింద జాబ్ చేయడం కన్నా బీటెక్ చేసి సో ఈయన స్ట్రీట్ ఫుడ్ పెట్టాడు, చాలా క్లిక్ అయింది. ఎంతలా అయిందంటే మిలియన్ ఆఫ్ వ్యూస్ అనమాట ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో. చాలా బాగుంది. ఇప్పుడు పర్ డే మంత్ మంచి ఇన్కమ్ సంపాదిస్తున్నాడు.
బ్రో ఎలా ఉంది బ్రో?
చాలా బాగుంటది,
బాగుందా? ఏం ట్రై చేశారు మీరు? ragi mudda విత్ నాటుకోడి పులుసు. నాటుకోడి పులుసు.
నార్మల్ కూడా భయ్యా.
చాలా బాగుంది.
భయ్ నాలుగు భయ్యా, నాటుకోడి కాదు.
ఓకే, సో అదనమాట. చాలా మంది తింటున్నారు. సో ఈ బెస్ట్ అనమాట గాయస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన పేజ్ అయితే ఫాలో చేయండి.
అడ్రస్ వచ్చి కామెంట్స్లో ఉంటుంది.
అడ్రస్ వచ్చేసి కామెంట్లో ఉంటుంది, పిన్ చేసి పెడతాం అనమాట గాయస్.
కామెంట్స్ ఫస్ట్ అదే అని చెప్పండి.
ఏ హోటల్? షాగోష్.
షాగోష్ పక్కన ఉంటుంది.
షాగోష్ పక్కనే గచ్చిబౌలి అడ్రస్ వచ్చేసి.
అడ్రస్ వచ్చి కామెంట్స్లో ఉంటుంది అడ్రస్ చూడండి.
సో గైస్ కామెంట్లో అయితే ఉందన్నమాట, రండి. అండ్ గైస్ చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ ఈయన వేసే స్టైల్ కూడా చేసేది అంతా నువ్వే చేస్తావా?
అవును భయ్యా.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తావు? మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తావు భయ్యా?
4 భయ్యా, 4
4 o'clock లేచి ఎప్పటికల్లా అయిపోతే కంప్లీట్ అయిపోద్ది 11.
11
ఇక్కడ ఎన్ని గంటలకు స్టార్ట్ టైమింగ్? ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలు?
12 to 2,
okay, 12 to 2, 3 వరకు ఉంటుంది.
2:30 లాస్ట్.
2:30 లాస్ట్. ఆ టైంలో అయితే రండి గాయస్. ఇదిగోండి అక్క వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళి వచ్చారమ్మా మీరు? పర్లేదమ్మా, ఇక్కడేనా తినడానికి వచ్చారా? ఓకే, ఆరోగ్యం తిన్నారా? ఎలా ఉంది? బాగుందా? అలా ఏం లేదు, బ్లాగ్ వీడియో మాది, ఇంటర్వ్యూ వీడియో నడుస్తుంది. బాగుంటుందా? సో అదనమాట గాయస్. చూడండి, వీళ్ళు వాళ్ళు ఇల్లు కాదు గాయస్, ఎవరైనా రావచ్చు, తినొచ్చు.
చెప్పండి.
100, 120, 80 రూపీస్ ప్రైస్ మన మిడిల్ క్లాస్ బడ్జెట్లో అయితే ఉన్నాయి.
100.
సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన పేజ్ని ఫాలో అవ్వండి, యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ చేయండి. బై the way, ఆటగాడు ఆటగాడు తెలుసు కదా గైస్, ఇది తింటే ఆటలు ఆడుకోవడానికి ఇంకా బాగుంటుంది. సూపర్. Prakash with vlogs.